జయ మాతంగి. చాలా పూజలు చేస్తున్నాం, చాలా హోమాలు చేయించుకుంటున్నాం, చాలా అభిషేకాలు చేస్తున్నాం, చాలా నదులో స్నానాలు చేస్తున్నాం, ఎన్నో పుణ్యక్షేత్రాలు చేస్తున్నాం, తిరుగుతున్నాం. అయినప్పటికీ మాకు పనులు అవ్వట్లేదు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, సంతానం కలగట్లేదు, లేదా మా అప్పులు తీయట్లేదు, లేదా మా తాలూకా భూములు గొడవలు వదలట్లేదు, సొంతల్ని కట్టుకోవట్లేదు. ఇలా చాలామంది చెప్తూ ఉంటారు. చాలా చేసామండి, చాలా చేసాం. చాలా చేయడం అన్నది మీ అంతట మీరుగా చేయాలి. మీ కర్మను పోగొట్టుకోవడానికి మీరే దానికి సమర్థులు. కర్మ పోగొట్టుకోవడానికి ఏం చేయాలి? జపం చేయాలి. ముందు గురువు దగ్గర నుంచి మంత్రాన్ని తీసుకోండి. మీ మీ బాధని ఆ గురువుకు చెప్తే ఆ గురువు గారు మీకు ఏ మంత్రం ఇవ్వాలో చూసి ఆ మంత్రాన్ని ఇస్తారు. ఆ మంత్రాన్ని ఆయన చెప్పినట్టు విధంగా నిర్దిష్టమైనటువంటి సమయంలో ఆయన చెప్పినటువంటి నియమ నిబంధనలతో చేయండి. కర్మలు తొలగుతాయి, పనులు అవుతాయి. జై మాతంగి.